నమస్తే అండి, నేను మీ నెల్లూరు సుబ్బుని. ఇప్పుడైతే ఇది వీడియో కొంచెం పెద్దదిగానే ఉంటుంది, ఓపికగా చూడాలి. మంచి మంచి విషయాలన్నీ ఇందులో ఉంటాయి. మామూలుగా జగనన్న అధికారంలో ఉన్నప్పుడు బయట ప్రతిపక్షానికి కొన్ని శాఖలు ఉండేవి. ఆ శాఖల్లో లౌడ్ స్పీకర్ శాఖ లౌడ్ స్పీకర్ శాఖ అనేది ఒకటి ఉండింది. అది ఒక గొప్ప వ్యక్తికి ఇచ్చున్నారు. తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత సేమ్ అదే లౌడ్ స్పీకర్ శాఖ ఇవ్వచ్చు కదా, లేదు, కామ్ శాఖ ఇచ్చేశారు. అంటే సైలెంట్ శాఖ, కామ్ శాఖ, సైలెంట్ శాఖ, రకరకాలుగా. ఇప్పుడు నేను ఏమంటానంటే, గంధపు చెక్కలు స్మగ్లర్లను పట్టుకోవాలన్నా, కల్తీ సారా కాచేవాళ్ళని పట్టుకోవాలన్నా, దొంగ ఇసుక అమ్మేవాళ్ళని పట్టుకోవాలన్నా, గంజాయి అమ్మేవాళ్ళని పట్టుకోవాలన్నా, మాదక ద్రవ్యాలు అమ్మేవాళ్ళని పట్టుకోవాలన్నా, దొంగ రవాణా చేసేవాళ్ళని పట్టుకోవాలన్నా, ఇల్లీగల్గా బస్సులు నడిపే వాళ్ళని పట్టుకోవాలన్నా, ఎలాంటి అవినీతి అక్రమార్కులను పట్టుకోవాలన్నా బలమైనటువంటి శాఖ హోంశాఖ. గవర్నమెంట్ అధికారంలోకి రాగానే పవన్ కళ్యాణ్ గారు అన్నారు, ఇలానే పోతే హోంశాఖ నా చేతికి తీసుకోవాల్సి వస్తున్నది అని, తీసుకోవాల్సి వస్తుంది అని. తప్పే ఉంది సార్. ఈరోజు కూటమి ప్రభుత్వం టీడీపీ అధికారంలోకి వచ్చి ఒక స్థాయిలో ఉన్నదంటే దానికి జనసేన పార్టీ కారణం మీరే చెప్పారు. అంటే మనం నిలబెట్టాం, మనం నిలబడ్డామని చెప్పి. అలాంటప్పుడు నిజంగా ఆంధ్ర రాష్ట్రం మీద ప్రేమ ఉంటే ఎవరికి? పవన్ కళ్యాణ్ గారికి. పవన్ కళ్యాణ్ గారి మీద చంద్రబాబు నాయుడు గారికి ప్రేమ ఉంటే హోంశాఖని ఇవ్వచ్చు కదా పవన్ కళ్యాణ్ గారికి. మీరు మిగతా శాఖలు తీసుకొని ఏం లాభము? సరే, సామాజిక పరంగా అన్యాయం చేస్తాము ఎస్సీలకి అని ఏమన్నా ఉంటే, నా ఎస్సీ సోదరీమణికి కానీ సోదరుడికి కానీ విద్యాశాఖ కానీ, IT శాఖ కానీ, గృహ నిర్మాణ శాఖ కానీ, ఇప్పుడు ఏ శాఖలో ఉన్న మంత్రి పదవి అనేది ఉంటే మిగతా శాఖల్లో కూడా పని చేయించవచ్చు కదా. హోంశాఖ ద్వారానే ఒక ఎస్సీలకి న్యాయం చేయలేం కదా, ఒక ఎస్టీలకి న్యాయం చేయలేం కదా. మహా అయితే వాళ్ళకి రక్షణ ఇస్తాం, ఆల్రెడీ చట్టాలు ఉన్నాయి కదా మీకు. కాబట్టి మా పేర్ని నాని అని అడిగినట్టు హోంశాఖని మీరు ఎప్పుడు తీసుకుంటున్నారు పవన్ కళ్యాణ్ గారు? మాట్లాడితే ఊరికనే నెయ్యి కల్తీ, నెయ్యి కల్తీ, నెయ్యి కల్తీ అని అంటున్నారు కదా. ఇక్కడ జనాలకు అర్థం కాని విషయం ఏంటంటే, నెయ్యి కల్తీ అయిన విషయాన్ని మీరు ఏ విధంగా నిరూపించగలిగారు? అక్కడ వాడినటువంటి నెయ్యి వాడినటువంటి లడ్డూలని పరీక్షించారా?
లేదా అక్కడ నెయ్యి లోపలికి వెళ్ళిన తర్వాత, ఘీ లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ పట్టుకుని పరీక్షించారా? వాడక ముందే, ప్రాసెసింగ్ జరగక ముందే, లేదా ప్రాసెసింగ్ అయిన తర్వాత లడ్డూలో ఇది కల్తీ నెయ్యి వాడిన లడ్డు అని పరీక్షించారా? లేదా బయటకు వచ్చిన తర్వాత ఏదన్నా ఒక భక్తుడు తింటూ ఇది తేడాగా ఉన్నది, ఈ లడ్డులో నెయ్యి కలిసింది అని చెప్పిన తర్వాత అప్పుడు పరీక్షించారా? లేదు. అక్కడికి నెయ్యి సప్లై చేసేటటువంటి బోలేబాబా కంపెనీ, ఆ కంపెనీలోకి వెళ్ళి అక్కడ మీరు నెయ్యి పరీక్షించారు అని అంటున్నారు. పోనీ అక్కడ నుంచి తిరుమలకి బయలుదేరుతున్నటువంటి కంటైనర్లో నెయ్యి పరీక్షించారా? బోలేబాబా కంపెనీలో ఘీ అనేది ఎలాంటి పాలు సేకరించకుండా తయారు చేసి తిరుమల తిరుపతికి పంపించారంటున్నారు కదా. ఇప్పుడు మీరు ఇప్పుడు పరీక్షించినటువంటి నెయ్యి బోలేబాబా కంపెనీ కావచ్చు, డాష్ డాష్ ఇంకో కంపెనీ కావచ్చు, అక్కడి నుంచి కంటైనర్లో లోడ్ చేసుకొని తిరుమల తిరుపతి స్టాంప్ వేసుకొని తిరుమల తిరుపతి దేవస్థానానికి బయలుదేరేటటువంటి కంటైనర్లో ఉండే నెయ్యిని మధ్యలో ఆపి పరీక్షించి ఇది కల్తీ నెయ్యిని తేల్చారా? లేకపోతే బోలేబాబా కంపెనీ ఆ కంపెనీలోకి పోయి ర్యాండమ్గా ఇప్పుడు ఫ్రెష్గా మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక నెయ్యి శాంపిల్ తీసుకొని ఆ నెయ్యి కల్తీ అని పరీక్షించారు? నాకు తెలిసినంత వరకు ఎలాంటి నీచుడు దుర్మార్గుడైనా సరే భగవత్ ప్రసాదంగా వాడేటటువంటి దాంట్లో మాత్రము కల్తీ చేయడు. వాడు మిగతా బయట అమ్ముకునే దానికోసము కల్తీ చేస్తుంటాడు. అంటే ఈరోజు గవర్నమెంట్ లిక్కర్ మొన్న కల్తీ సారా ఎవరైనా కావచ్చు, మీరు వైసీపీ వాళ్ళే అంటున్నారు కదా, ఎవరైనా కావచ్చు, కల్తీ సారా ఉంది కదా, వాడు తాగేదానికి మాత్రం కల్తీ సారా తీసుకోడు, జనాలకు అమ్మేదానికి కల్తీ సారా తయారు చేస్తాడు. అట్లా దైవ ప్రసాదానికి మాత్రం ఎంత నీచాతి నీచుడైనా సరే, వాడు దొంగ నోట్లు ముద్రించేవాడైనా సరే దొంగ నోట్లు తీసుకుని వెళ్ళి శ్రీవారి హుండీలో వెయ్యడు, ఇది కన్ఫామ్. దొంగ నోట్లు ముద్రించేవాడు కూడా ఈ దొంగ నోట్లన్నీ చలామణి చేసిన తర్వాత ఒకటికి పదిసార్లు చెక్ చేసి మంచి నోట్లు తీసుకెళ్లి వేస్తాడు, నా దొంగ నోట్ల వ్యాపారం చల్లగా ఉండాలి చూడు స్వామి అని. ఈరోజు కలియుగంలో జనాలు చేసే పాపాలన్నీ సగం బరాయించేది దేవుళ్లే. ఏంటి అక్కడ పోయి ఏం మొక్కుతాం? ఎవడిస్తాడు? పెద్ద పెద్ద కోటి రూపాయలు ఎవడిస్తాడు? పది కోట్లు వంద కోట్లు సంపాదించిన వాడు ఇస్తాడు. నెత్తురోడి కష్టపడితే వస్తాయి డబ్బులు, ఎవరికి తెలియంది? కాబట్టి పవన్ కళ్యాణ్ గారు, మీరు కామ్గా ఉండిపోయి కామ్ శాఖ తీసుకున్నారు. కామ్ శాఖ కాదు, దయచేసి మా పేర్ని నాని అన్న చెప్పినట్టు హోం శాఖ తీసుకొని చూడండి. నిందలు మోపడం కాదు.
నిందలు మోపడం కాదు. నిన్న సిఐ ఆయన మృతదేహం దొరికింది కదా పరకామణి కేసులో ఆయన ముద్దాయిని, దీన్ని శాంపుల్గా తీసుకున్నాం. మృతదేహం దొరికింది రైల్వే ట్రాక్ మీద, సూసైడ్ చేసుకున్నాడో చంపేశాడో అనే మీమాంసలోనే ఉన్నది ఇప్పుడు మొత్తం న్యాయ వ్యవస్థ కానీ, పోలీస్ వ్యవస్థ పోలీస్ వ్యవస్థ కానీ, ప్రభుత్వం కానీ ఈ నింద ఎవరి మీద పడితే వాళ్ళ మీద వేసుకుంటున్నారు ఒకరికొకరు. సేమ్ సుగాలి ప్రీతి కేసు. సుగాలి ప్రీతి కేసులో మీరు నిన్నగాక మొన్న వచ్చేమన్నారు? ఆ రోజు సాక్ష్యాధారాలు మార్ మార్చేయడం జరిగింది, సుగాలి కేసు సుగాలి ప్రీతి కేసులో సాక్ష్యాధారాలు మార్చేశారు అన్నారు. కానీ అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. సాక్ష్యాధారాలు అనేవి ఒక రెండు సంవత్సరాల తర్వాత మార్చారా అనే క్లారిటీ కూడా మీరు ఇవ్వాలి. సాక్ష్యాధారాలు ఎప్పుడు మార్చబడ్డవి? సరే, సాక్ష్యాధారాలు రెండేళ్ల తర్వాత మారిస్తే అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఎందుకు అరెస్ట్ చేయలేకపోయారు నిజమైన సాక్షుల్ని, నిజమైనటువంటి ద్రోహుల్ని? ఇదొకటి. ఇది ఫ్రెష్ కేసు అండి. ఎవరిది? పోలీస్ ఆఫీసర్ది ఫ్రెష్ కేసు పరకామణి కేసులో. ఇప్పుడు సాక్ష్యాధారాలు మా మాఫీ చేసేదానికి, రూపుమాపేదానికి ఎలాంటి ప్రయత్నాలైనా జరగచ్చు. దయచేసి మీకు నిజంగా మీకు నిజంగా ప్రజల మీద, ఆంధ్రప్రదేశ్ మీద గౌరవం ఉంటే హోంశాఖను మీ హ్యాండ్ ఓవర్లోకి తీసుకొని ఇప్పుడు సాక్ష్యాధారాలు రూపుమాపకుండా, నిజమైన దొంగలు తప్పించుకోకుండా ఇప్పుడు లాక్ చేయండి. లేదా ఇది కూడా వచ్చే ఎలక్షన్లో మీ బాబు గారి ప్రచారానికి, మీ ప్రచారానికి సుగాలి ప్రీతి కేసు మాదిరే ఈ కేసు కూడా ఉపయోగపడుతుంది. ఈరోజు మాట్లాడితే అరెస్టులు చేస్తామనేటటువంటి మీరే హోంమంత్రి గారు ఏం చెప్తున్నారు? నిజంగా పాయింట్అవుట్ చేసి మాట్లాడే వాళ్ళ జోలికి మేము పోమంటున్నాము. ప్రశ్నించే గొంతులు నొక్కడమే మీరు పనిగా పెట్టుకుంటారా, లేదా నిజంగా చేస్తున్నటువంటి విమర్శలను సద్విమర్శలుగా తీసుకొని మీరు బాగుపడతారా, మంచి గవర్నమెంట్ అనిపించుకుంటారా? మీ ఇష్టం. అది జగనన్న చేసినా, సామాన్య కార్యకర్త చేసినా, ఎవరని చేసినా నిజంగానే ఆరోపణలు చేస్తాం. మా ఆరోపణల్లో అబద్ధం ఉంటే అరెస్ట్ చేయండి, నిజం ఉంటే సరిదిద్దుకోండి అని చెప్పి మళ్ళీ మళ్ళీ మనం చేసుకు మనవి చేసుకుంటున్నాం. దయచేసి చంద్రబాబు నాయుడు గారికి కానీ లోకేష్ గారికి కానీ అప్పీల్ చేస్తున్నాను నేను. మీకు నిజంగా జనసేన పార్టీ రుణం తీర్చుకోవాలని ఉంటే, పవన్ కళ్యాణ్ గారి మీద అమితమైన ప్రేమ ఉంటే హోంశాఖని పవన్ కళ్యాణ్ చేతికి అప్పగించవలసిందిగా కోరుతున్నాం. పవన్ కళ్యాణ్ గారికి కూడా నేను చెప్తున్నాను, మీరు హోంశాఖని తీసుకోండి, మీరు ఏ కేసులు బయటికి తీస్తారు తీసి నిజాలు నిరూపించండి, నిజాలు నిరూపించండి. అప్పుడు మీ జన సైనికులే కాదు, మిమ్మల్ని కన్నటువంటి తల్లి అంజనమ్మ కూడా ఆనందపడుతుంది.